అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ వీడియో వచ్చేసి సిద్దిపేటలో ఉండే భావన గారి చెల్లెలైన సీరం భానుశ్రీ గారి పెళ్లి నోములు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా రకాల నోములు అయితే పెట్టుకున్నారు. అన్ని నోముల గురించి వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోములు వచ్చేసి పువ్వుల బుట్టల నోము అని పదమూడు బుట్టల్లో పువ్వులు పెట్టి పెట్టుకున్నారు. ఇక ఇవి వచ్చేసి అప్పడాల డబ్బల నోము, ఇవేమో సల్లకవ్వాల నోము, సింహాసనాల నోము, పాదుకల నోము అని ఈ విధంగా పెట్టారు. ఇవి పంచపాళీల నోము అని పసుపు కుంకుమ అక్షంతలు వేసి పెట్టారు. ఇవి గౌరమ్మ డబ్బాల నోము అని గౌరమ్మని చేసి పెట్టుకున్నారు. గాజుల డబ్బాల నోము. ఇక ఇదేమో ఉండ్రాళ్ళ గణపతి నోము అని ఉండ్రాళ్ళు చేసి పెట్టి గణపతి విగ్రహం పెట్టి నోముకున్నారు. అన్నపూర్ణాదేవి నోము అని గిన్నెల్లో బియ్యం పోసి అన్నపూర్ణాదేవి విగ్రహాలు పెట్టుకున్నారు. ఆవు లేగ నోము. ఈసారి పండుగ మంగళవారం వచ్చింది కదా, అందుకని పోచమ్మ జల్లెడ్ల నోము అని పెట్టారు. పసుపు డబ్బాల నోము, కుంకుమ భరణీల నోము. పెళ్లి నోములో ఇవి తప్పకుండా నోమిస్తారు కదా. గంగా దీపం గౌరీ దీపం నోము. ఇది కూరగాయల బుట్టల నోము. ఇది వచ్చేసి పాందానాలు లేదా పాన్ డబ్బాల నోము అని ఈ విధంగా పెట్టుకున్నారు. ఇది గడపల నోము అని గడపలు, గడప మీద ముగ్గు డబ్బాలు పెట్టి పెట్టుకున్నారు. రంగు డబ్బాల నోము అని పదమూడు డబ్బాలు తీసుకొని రంగులు వేసుకొని నోముకున్నారు. ఇది కిచిడి డబ్బాల నోము అని పెట్టారు. రాఖీ పండుగ నోము అని ఈ విధంగా పదమూడు ప్లేట్లు తీసుకొని పసుపు కుంకుమ డబ్బాలు పెట్టి రాఖీలు పెట్టి స్వీట్ పెట్టి నోముకున్నారట. ఇదేమో ఓడిబియ్యాల నోము అని పదమూడు గంపలు తీసుకొని అందులో ఓడిబియ్యం, బ్లౌజ్ పీసులు, కుడుకలు పెట్టి నోముకున్నారు. ఇది బొట్టు పెట్టెల నోము. ఈ పెళ్లి నోముల్లో బొట్టు పెట్టెలు తప్పకుండా నోమిస్తారు కదా. పదమూడు స్టీల్ డబ్బాలు తీసుకొని బొట్టు పెట్టెకు అన్నీ అరేంజ్ చేసి పెట్టి ఈ విధంగా గౌరమ్మను పెట్టి నోముకున్నారట. ఇక ఇదేమో పోపు గింజల డబ్బాల నోము అని చిన్నవి తీసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసి నోముకున్నారు. ఇదేమో బతుకమ్మల నోము, పేపర్ తోటి తయారు చేసి కోలలు పెట్టారు. ఇంకా టిఫిన్ బాక్సులు కూడా పెట్టారు చూడండి బతుకమ్మల నోముకు. ఇది ధాన్యం డబ్బాల నోము. ఇవి మంగళహారతి ప్లేట్ల నోము. ఇక వెనకాల వచ్చేసి సకినాల గుల్లలు లేదా సకినాల జబ్బలు అని పదమూడు జబ్బలు తీసుకొని అందులో సకినాలు పెట్టి నోముకున్నారట. ఇది చక్కెర చాయ్పత్తి డబ్బాల నోము. ఇది వచ్చేసి రావి ఆకు దీపాల నోము అని రావి ఆకులు పెట్టుకున్నారు. వీటిపైన దీపాలు వెలిగించి గౌరమ్మను పెట్టి నోముకుంటారట. నువ్వుల ముద్దల నోము. ఈ విధంగా పదమూడు నువ్వుల ముద్దలు నువ్వులుండలు పెట్టుకున్నారు. ఇంకా చిలకలు అంటారు కదా, పంచదార చిలకలు పెట్టుకొని నోముకున్నారట. ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ కూడా పెట్టుకొని గౌరమ్మను పెట్టారు.
ఇవి వచ్చేసి రేగి పండ్లు, జీడి పండ్లు, పదమూడు రేగి పండ్లు, పదమూడు జీడి పండ్లు పెట్టుకున్నారట. ఇంకా పదమూడు బుట్టలు తీసుకొని పదమూడు రకాల కూరగాయలు వేసి కూరగాయల బుట్టల నోము అని కూడా పెట్టుకున్నారు. ఇలా దాదాపుగా ముప్పై ముప్పై ఐదు రకాల నోములైతే పెట్టి పెళ్లి నోమని నోమించారట. తర్వాత సాయంత్రం పాన్పేసి నోమిస్తారు కదా, అది కూడా పెట్టారు. పాన్పు వేయడం అంటే సంక్రాంతి రోజు సాయంత్రం ఈ విధంగా చిన్న మంచం బయట కానీ ఇంట్లో కానీ వేస్తారు. దానిపైన బట్టపరిచి బియ్యం పోస్తారు. బియ్యంలో రేగి పండ్లు, జీడి పండ్లు, చెరుకు ముక్కలు, హరిబుట్ అంటారు కదా, అది కూడా వేస్తారు. ఇవన్నీ వేసిన తర్వాత దానిపైన తమలపాకులు పెట్టి గౌరమ్మను కూడా పెట్టారు. ఇంకా పదమూడు చెంబులు కానీ కుండలు కానీ కొందరు ప్లాస్టిక్ డబ్బాలు కూడా తీసుకుంటున్నారు. వాటికి ఈ విధంగా సున్నం రాసి పోగుదారం చుట్టి బొట్లు పెట్టి పెట్టారు. ఇంకా సిబ్బులు కూడా పెట్టారు. ఇవి సిబ్బులు జతగా పెడతారు. ఇలా అన్ని ఈ విధంగా పాన్పు పైన అరేంజ్ చేశారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అత్తవారింట్లో ఈ సంక్రాంతి నోములు ఆనవాయితీ ఉంటే గనక పెళ్ళైన మొదటి సంవత్సరం వచ్చే సంక్రాంతికి ఈ విధంగా పెళ్లి నోము అని నోమిస్తారు. ఇలా పెళ్లిలో కట్టుకున్న చీరనే కట్టుకోవాలి. కట్టుకొని ఈ విధంగా కూర్చోవాలి. అంటే పాన్పు పైన కూర్చుంటారు. ఇలా బియ్యం ఇవన్నీ అరేంజ్ చేశారు కదా. గౌరమ్మకు పూజ చేసుకుంటారు. పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, గంధం కొంచెం నైవేద్యం పెడతారు. వచ్చిన ముత్తైదువులందరూ కూడా అమ్మాయికి బొట్టు పెడతారు. ఇక్కడ పెట్టారు కదా, ఇవి మేతరి సిబ్బులు అంటారు. ఇవి పెట్టి నోమిస్తారు. కానీ ఈ మధ్యకాలంలో చాలా ప్లాస్టిక్ సిబ్బులు వచ్చాయి కదా, అవి పెడుతున్నారు. ఇలా మేతరి సిబ్బులు పెట్టి నోమించడమే సాంప్రదాయబద్ధంగా అనిపిస్తుంది. ఇలా బియ్యం పోసి గౌరమ్మను పెట్టి కుండలు కానీ లేదా చెంబులు కానీ ఈ విధంగా పెట్టుకుంటారు. సిబ్బులు పెట్టారు. ఇంకా ముంజోదండలు, శాసకుడుకలు ఇవన్నీ కూడా పెడతారు. పెట్టిన తర్వాత గౌరమ్మకు పూజ చేసి సిబ్బుల పైన ఇంకా ఈ చెంబుల పైన పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు ఈ విధంగా పెట్టారు. ఇంకా దగ్గర పసుపు కుంకుమ కూడా పెడతారు. ఈ నోము నోమించేటప్పుడు ఒక ఐదు మంది సుమంగళి స్త్రీలైనా కూడా దగ్గర ఉండాలి. ఎందుకంటే బియ్యాన్ని సుంకిస్తారు, ఇంకా పసుబొట్టు తీసుకుంటారు, ఇస్తారు కదా, అందుకే సుమంగళి స్త్రీలను పిలుస్తారు. అందరూ కలిసి ఈ నోము అమ్మాయికి నోమిస్తారు. ఈ విధంగా అన్ని పెట్టిన తర్వాత బియ్యాన్ని సుంకించడానికి చెరుకు గడలైతే తీసుకుంటారు. చెరుకు గడలు తీసుకొని ఈ బియ్యాన్ని సుంకిస్తారు. ఇలా మొదటిసారి చూస్తున్నానండి, అబ్బాయిని అమ్మాయిని ఇద్దరిని కూర్చోబెట్టి బియ్యాన్ని సుంకించడం అనేది, అంటే కొందరి ఇంటి ఆనవాయితీని బట్టి ఉంటుంది కదా, అలా ఇక్కడ అమ్మాయిని అబ్బాయిని ఇద్దరిని కూర్చోబెట్టి బియ్యాన్ని సుంకించారు. ముందు చెప్పిన నోములన్నీ ఉన్నాయి కదా, వాటిపైన గౌరమ్మలను పెట్టి ఈ విధంగా కొంగు కప్పి నోముకున్న తర్వాత పాన్పేసి పాన్పు పైన నోమించారు. ఇంకా ఈ బియ్యం సుంకించడం అయిపోయిన తర్వాత వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుబొట్టిచ్చి వాయనంగా బియ్యం, చెంబులు, ఇంకా సిబ్బులు ఇవన్నీ కూడా వాయనంగా ఇస్తారు. సుంకించేటప్పుడు అందరూ పాటలు కూడా పాడతారు. ఈ విధంగా నోము పూర్తి చేసుకుంటారు. ఫ్రెండ్స్ చూశారు కదా, భానుశ్రీ గారి పెళ్లి నోములు. మీరు మీ ఇళ్లల్లో పెళ్లి నోములు జరిగితే ఎలా నోమిస్తారు, ఏమేమి పెడతారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.